Hi friends, welcome to my channel. ఈరోజు twenty eight weight loss challenge day nine అండి. డే నైన్ వెయిట్ చూసే ముందు డే ఎయిట్ ఎంత ఉన్నామో ఏంటో చూద్దాము. నేను మా వారు వచ్చేసి వెయిట్ వచ్చేసి one forty five point five five ఉన్నారు. నేను వచ్చేసి నైంటీ పాయింట్ వన్ ఉన్నాము. చూద్దాం ఈరోజు వెయిట్ తగ్గామా, పెరిగామా, లేకపోతే కాన్స్టెంట్గా ఉన్నామా ఏంటి అన్నది. ఇప్పుడైతే మా వారు వెయిట్ అయితే చూసేద్దాము. నేను మా వారు అంతా one forty five point four five five. ఈరోజు చూద్దాం ఎంత ఉన్నారు. ఎక్కండి మిషన్. మా వారు అయితే వెయిట్ మిషన్ ఎక్కారు. ఇప్పుడైతే మా వారు one forty five point two five ఉన్నారన్నమాట. అంటే తగ్గారు, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారు నిన్నటికి ఈ రోజుకి. సో ఆయన అయితే బాగానే రెడ్యూస్ అయ్యారు వెయిట్. నేను ఎంత తగ్గాను ఏంటనేది చూద్దాము. నేను నైంటీ పాయింట్ వన్ ఉన్నాను, ఇప్పుడు ఎంత ఉన్నామో ఏంటో చూసేద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నేను ఎంత ఉంది? నైంటీ పాయింట్ వన్ ఉంది. ఈరోజు ఎంత ఉంది అనేది చూద్దాం. ఎక్కువ భాగ్య ఎంత ఉంది friends? Bhagya ninety point four ఉందండి.
మళ్ళీ ఎంత పెరిగినట్టు అనిపిస్తుంది.
సో ఆమె డైటింగ్ అంటే బాగానే చేసిందంట, కానీ కొంచెం పెరిగిందంట వెయిట్. చూద్దాం రేపు ఎట్లా రియాక్ట్ అవుతుందో బాడీ అనేది. ఈరోజు అయితే నైంటీ పాయింట్ ఫోర్ ఉంది, రేపు చూద్దాం friends. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.